ఎంత తమాయించుకుందామన్నా ఆ బాధ మాత్రం రావణుడు గుండెల్లో నుండి ఇంద్రజిత్తు మరణ వార్తని దిగమింగుకోలేకపోయాడు ఇంద్రజిత్తు. ఇంద్రజిత్తు మరణ వార్తని దిగమింగుకోలేక రావణుడు చాలా దుఃఖాక్రాంతుడై ఆవేశాన్ని పెంచుకున్నాడు. అథవాహం శరైస్తీక్ష్ణైః భిన్నగాత్రం మహారణే భవద్భిః శ్వో నిహంతాస్మి రామం లోకస్య పశ్యతః. మీరు చేసే యుద్ధం వల్ల ఒకవేళ గనక రాముడు మరణించకపోతే నేనున్నా కదా, నా బాణప్రయోగానికి రాముడు మరణించక తప్పదు అన్నాడు. ఇత్యేతద్రాక్షసేంద్రస్య వాక్యం ఆదాయ రాక్షసాః నిర్యయుస్తే రథైః శీఘ్రైః నానానీకైః సుసంవృతాః. రాక్షసులంతా కూడా విన్నారు రావణుడు చెప్పిన మాట. అందరూ రథాలెక్కారు, అనేకమైనటువంటి గుర్రాలెక్కారు, అనేకమైనటువంటి ఆయుధ సంపత్తిని బాగా నింపుకున్నారు. రథాల్లో గుర్రాలపైన నింపుకున్నారు. ఎంత యుద్ధం చేసినా తరగనటువంటి ఆయుధ సంపత్తిని నింపుకున్నారు. అనేకమైన గండ్రగొడ్డళ్ళు, శూలాలు, గదలు, పరిఘలు అన్నీ నింపుకొని రావణుడికి జయ జయ కొడుతూ బయలుదేరారిక. ఇనుప కడ్డీలు, అడ్డకత్తులు, శరాలు, ఖడ్గాలు, గండ్రగొడ్డళ్ళు అందరూ చేతులతో పట్టుకున్నారు. బయలుదేరి కనబడ్డ వానరుణ్ణి కనబడ్డట్టు చంపుకుంటూ నరుక్కుంటూ రాక్షస వీరులు, ఇక రావణుడు ఉన్నాడు కదా వెనక, ఆ ధైర్యంతో రాక్షస వీరులు వానరుల్ని బాగా హింసిస్తూ చంపుకుంటూ వెళ్ళిపోతున్నారు రాక్షస సమూహం. ఇత్యేతద్రాక్షసేంద్రస్య వాక్యం ఆదాయ రాక్షసాః నిర్యయుస్తే రథైః శీఘ్రైః నానానీకైః.